జై శ్రీరామ్. నేను బాలస్వామి, ప్రచార ప్రముఖ్, విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్రం. రెండో అయోధ్యగా, దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాద్రి రాములవారి భూములపై కొంతమంది కబ్జాదారులు కన్నువేయడం అనేది అత్యంత దారుణం. ఇది అనాదిగా కొనసాగుతూ వస్తున్నది. అయితే రోజురోజుకు ఈ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ అండదండలు కావచ్చు, మరేదైనా బలం కావచ్చు, వాళ్ళ యొక్క ఆగడాలు అనేవి శృతిమించడం. నిన్ననే ఆ యొక్క భద్రాద్రి రాములవారి ఈవోపై మహిళ అని చూడకుండా దాడి చేయడం, నెట్టివేయడం, దౌర్జన్యానికి దిగడం అనేది అత్యంత హేయం. దీనిని ప్రతి హిందూ బంధువులు కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తోంది. పురుషోత్తమ పట్టణంలోని ఆ యొక్క భూములు ఏవైతే ఉన్నాయో, ఒక భక్తుడు దాదాపు 900 ఎకరాల భూమిని రాముల వారిపై ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో ఆ యొక్క భూమిని దానం చేయడం జరిగింది. అయితే ఆ భూమిపై కన్నేసినటువంటి కొంతమంది కబ్జాదారులు కొంచెం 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 కబ్జా చేస్తూ ఈరోజు ఆ రాముడి గోశాలకు కూడా వెళ్లకుండా, ఆలనా పాలన చూడకుండా మొత్తాన్ని కంచె వేసి ఎక్కడికక్కడ భయభ్రాంతులు సృష్టించి దాడులు చేయడం అనేది, భూములను కబ్జా చేయడం అనేది అత్యంత హేయం. ఈ విషయంలో అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఇటు తెలంగాణ ప్రభుత్వము, రెండు ప్రభుత్వాలు స్పందించి చట్టబద్ధంగా దేవాలయం యొక్క భూములు ఏవైతే ఉన్నాయో సర్వే చేసి రికార్డు ప్రకారము నిజాం కంటే ముందు కూడా ఆంగ్లేయుల పరిపాలన సమయంలో కూడా ఈ యొక్క భూములు రాముల వారివే. అయితే రాను రాను రాజకీయ ప్రోద్బలంతో కొంతమంది కబ్జాదారులు చొరబడి స్థిర నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. అయితే వాటన్నింటినీ కూడా కూల్చివేసి మొత్తానికి మొత్తం కాంపౌండ్ నిర్మాణం చేసి, ఫెన్సింగ్ చేసి రాములవారి భూములను భద్రంగా కాపాడాల్సిన అవసరం ఈ రెండు తెలుగు రాష్ట్రాలపై ఉన్నదని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది. అయితే దురదృష్టవశాత్తు రాష్ట్రము విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత భూములు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కు వెళ్లడము, రామాలయం మందిరం మాత్రం తెలంగాణలో మిగలడము, దీంతో చట్టబద్ధంగా పోలీసు యంత్రాంగము అటువైపు, రెవెన్యూ యంత్రాంగం అటువైపు ఉండడం వల్ల దీనిని కొద్దిగా ఇరకాటంలో చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు చొరవ చూపి భద్రాద్రి రాముడి యొక్క భూములు, న్యాయమైనటువంటి చట్టమైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో సర్వే ఆధారంగా మొత్తానికి మొత్తం రికార్డులు పరిశీలించి ఫెన్సింగ్ చేసి ఈ కబ్జాదారుల నుంచి రాములవారి భూములను కాపాడాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఎట్టి పరిస్థితులలో ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అంగుళం భూమిని కూడా, భద్రాద్రి రాముడి యొక్క అంగుళం భూమిని కూడా వదులుకోవడానికి హిందూ సమాజం సిద్ధంగా లేదు. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తా ఉంది, ఈ యొక్క కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో అంగుళం భూమి, ఇంచు భూమి కూడా దేవాలయం నుంచి లాక్కోవడానికి చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. ఈ యొక్క విషయంలో పోలీస్ యంత్రాంగము, రెవెన్యూ యంత్రాంగము, పాలకులు అందరూ కూడా స్పందించి న్యాయబద్ధంగా ఆ యొక్క రికార్డుల ఆధారంగా భూమిని ఫెన్సింగ్ చేసి రాముడికి భద్రంగా అప్పజెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులపై మహిళ అని చూడకుండా దాడి చేసినటువంటి ఆ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. జై శ్రీరామ్.